అందరికీ నమస్కారము. మహాశివరాత్రి మాఘమాసంలో కృష్ణపక్షాన అర్ధరాత్రి వ్యాపించిన చతుర్దశి తిథిలో వస్తుంది. చతుర్దశి తిథి శివునికి ప్రీతికరమైనది. ఇంతకీ శివరాత్రి అంటే ఏమిటి అని ప్రశ్నించుకుంటే శివుడు ఆరుద్ర నక్షత్రంలో లింగాకారంలో ఆవిర్భవించిన కాలంగా చెబుతారు. శివుడు లింగాకారంలో ఎందుకు ఆవిర్భవించాడు అంటే అందుకు బ్రహ్మ విష్ణువుల మధ్య వచ్చిన తగువు కారణంగా అని వివరిస్తుంది శివపురాణము. బ్రహ్మ విష్ణువులలో ఎవరు గొప్ప అనే వాదము ఏర్పడింది. క్రమక్రమంగా ఆ వాదన తీవ్రతరం కావడం చూసి దేవతలందరూ శివుడి వద్దకు వెళ్ళి ఈ వివాదం పరిష్కరించమని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య మిరుమిట్లు గొలిపే తేజస్సుతో ఒక స్తంభంలా పెద్ద శివలింగం ఏర్పడింది. ఆ లింగంలోని శివుడు ఈ లింగం ఆది అంతాలను ఎవరైతే కనుక్కుంటారో వారిని గొప్ప అని నిర్ణయిస్తాను అన్నాడు. దానికి సరేనంటూ బ్రహ్మ హంసవాహనుడై ఊర్ధ్వముఖంగా పైభాగం వైపు బయలుదేరతాడు. విష్ణువు శ్వేతవరాహ రూపంలో ఆ మహాలింగం మూలం తెలుసుకునేందుకు అధోముఖంగా క్రింది వైపునకు బయలుదేరుతాడు. వారిద్దరూ ఎంత ప్రయాణించినా ఆ లింగం ఆది అంతాలను తెలుసుకోలేకపోయారు. ఆ సమయంలో బ్రహ్మ శివలింగపు పైభాగం నుండి రాలుతున్న కేతకీ పుష్పాన్ని చూశాడు. అప్పుడు బ్రహ్మ కేతకీ పుష్పముతో, నువ్వు పైనుండే వస్తున్నావు కదా, నాకొక సహాయం చేయాలి. నేను శివలింగం చివరి భాగాన్ని చూశాను అని సాక్ష్యం చెప్పాలి అన్నాడు. దానికి కేతకీ పుష్పము సరే అన్నది. ఇద్దరూ కలిసి క్రిందికి వస్తుండగా మార్గ మధ్యములో శివలింగానికి అభిషేకం చేస్తూ వస్తున్న గోవు బ్రహ్మకు దర్శనమిస్తుంది. నేను శివలింగపు చివర కనుక్కోగలిగానని సాక్ష్యం చెప్పాలని బ్రహ్మ గోవును అడుగుతాడు. ఆయన మాట తీసివేయలేక గోమాత సరేనంటుంది. లింగం అంతం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కున్నావా అని బ్రహ్మను శివుడు అడుగగా, నేను ఆ లింగం అంతం ఎక్కడ ఉందో కనుగొన్నాను, దానికి ఈ కేతకీ పుష్పము గోమాతలే సాక్ష్యం అంటాడు. శివుడు కేతకీ పుష్పాన్ని ప్రశ్నిస్తే అవును బ్రహ్మ చూశాడని చెబుతుంది. అదే విషయం గోమాతను అడుగగా అవునని అబద్ధం చెబుతూ తల ఊపుతుంది, లేదని నిజం చెబుతూ తోకను అడ్డంగా ఊపుతుంది. దాంతో శివుడు ఆగ్రహించి బ్రహ్మకు భూలోకంలో ఎక్కడా గుడి కానీ పూజలు కానీ ఉండవు అని శపిస్తాడు. అబద్ధం చెప్పినందుకు కేతకీ పుష్పానికి పూజార్హత ఉండదని శపిస్తాడు. గోమాత తలతో అబద్ధం చెప్పినందున ఎవరైనా తెల్లవారుజామున గోవు ముఖాన్ని చూస్తే పాపం కలుగుతుందని, పృష్ఠభాగాన్ని చూస్తే పాప పరిహారం జరుగుతుందని శపిస్తాడు.
తిరిగి వచ్చిన విష్ణువు తాను లింగం ఆదిని చూడలేకపోయానని నిజం చెబుతాడు. విష్ణువు నిజాయితీకి మెచ్చిన శివుడు విశ్వ సర్వవ్యాపకత్వాన్ని విష్ణువుకి అనుగ్రహిస్తాడు. అంతేకాక బ్రహ్మ ద్వారా సృష్టించబడిన ప్రాణకోటిని రక్షించే భారము, భోగ మోక్షాలను ఇచ్చే అధికారాన్ని వరంగా ఇస్తాడు. మహాశివరాత్రి రోజున తమిళనాడులో అరుణాచలేశ్వరం దర్శిస్తే మంచిదని చెబుతారు. ఎందుకంటే శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించింది ఇక్కడే అని చెబుతుంది శివపురాణము. లింగోద్భవ సమయంలో బ్రహ్మ విష్ణువులు తనను అర్చించి మెప్పించడంతో ప్రసన్నుడవుతాడు శివుడు. శివరాత్రి రోజున తనను ఇలా అర్చించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని సెలవిస్తాడట పరమేశ్వరుడు. అందుకే భక్తకోటి శివరాత్రి నాడు ఎక్కడ ఏ లింగం ఉన్నా వదలక పూజించటము ఒక ఆనవాయితీగా మారింది. శివరాత్రి రోజు జాగరణ చేస్తూ 4 జాముల్లోనూ 4 సార్లు శివపూజ సాగిస్తారు. ఇలా ఒక్కొక్క జాములో ఒక్కో విధంగా సాగే శివపూజ, ఆ శివపూజకు ఉపయోగించాల్సిన వస్తు సామగ్రి వేరువేరుగా ఉంటుంది. అలాగే పఠించాల్సిన మంత్రాలు కూడా వేరుగా ఉంటాయి. మొదటి గడియ రాత్రి పూజా సమయము మార్చి 8వ తేదీ సాయంత్రము 6:25 నుండి 9:28 వరకు. శివరాత్రి రోజు మొదటి జాములో శివునికి పాలతో అభిషేకం చేయాలి. పద్మాలతో పూజ చేయాలి. పెసరపప్పు బియ్యం కలిపి పులగం వండి శివుడికి నైవేద్యం అర్పించాలి. ఋగ్వేద మంత్రాలు చదవాలి. రాత్రి రెండవ గడియలో పూజా సమయము మార్చి 8వ తేదీ 9:28 నుండి 12:31 శుభ సమయము. రెండవ జాములో పెరుగుతో అభిషేకం చేయాలి. తరువాత తులసి దళాలతో శివుణ్ణి అర్చించాలి. పాయసం నైవేద్యంగా పెట్టాలి. రెండవ జాము సమయంలో ఋగ్వేద మంత్రాలు పఠించాలి. రాత్రి మూడవ గడియలో పూజా సమయము తెల్లవారుజాము 12:31 నుంచి 3:34 వరకు శుభ సమయము. మూడవ జాములో నేతితో అభిషేకించాలి. ఆ తరువాత శివుడికి ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. నువ్వుల పొడి కలిపిన తినుబండారము నైవేద్యంగా సమర్పించాలి. సామవేద మంత్రాలు చదవాలి. నాలుగో గడియలో పూజా సమయము మార్చి 9 ఉదయము 3:34 నుంచి 6:37 వరకు శివయ్య పూజకు శుభ సమయము. నాలుగవ జాములో తేనెతో అభిషేకం చేయాలి. నీలం రంగు పూలతో పూజించాలి. అన్నం నైవేద్యంగా పెట్టాలి. అథర్వణ వేద మంత్రాలు చదవాలి. అభిషేకం జరుగుతూ ఉండగా శివదర్శనం చేయడం మహాపుణ్యప్రదమని చెబుతారు. శివుడు అభిషేక ప్రియుడు కనుక పువ్వులు పళ్ళు సమర్పించడం కన్నా అభిషేకాలతో శివుడు త్వరగా సంతుష్టుడవుతాడు. కాబట్టి శివరాత్రి రోజు జాగరణ చేస్తూ పైన చెప్పుకున్న 4 జాముల అభిషేకాలు స్వయంగా చేయించుకున్నా కనీసం నేరుగా శివదర్శనం చేసుకుని అభిషేకాలు చూడటము ఎంతో పుణ్యప్రదము. కనీసం శివుడికి చెంబుడు నీళ్లు పోసి మారేడు దళాలను అర్పించి విభూతితో అర్చిస్తే ఆయన సంతృప్తి చెందుతాడు. కాబట్టి పరమశివుని కృపకు పాత్రులు కండి.